హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా ఉండే ఉసిరికాయ పప్పుచారు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఈ చలికాలంలో వచ్చే దగ్గు, రొంప అన్నిటినీ కూడా తగ్గిస్తుంది ఈ ఉసిరికాయ. ఈ సీజన్లో మనకి ఉసిరికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి ఉసిరికాయ వంటలన్నీ చేసుకుని తిన్నట్లయితే కనుక బాగా ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. పప్పుచారు అంటే కనుక అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఆ పప్పుచారులోనే కొంచెం మనం ఈ ఉసిరికాయ యాడ్ చేసామంటే కనుక ఇంకా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. పిల్లలు కూడా వారానికి ఒకసారి ఉసిరికాయతోటి ఇలా చేసి పెడితే కనుక ఈ ఉసిరికాయలు ఉన్న రోజులు కూడా మనకి చాలా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఈ ఉసిరికాయలో సి విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే కదండి. ఈ ఉసిరిలో గుణాలన్నీ కూడా మనకి అందం, ఆరోగ్యం కూడా బాగా పెంచుతుంది. మరి అలాంటి పప్పుచారుని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మరి ముందుగా ఒక 4-5 ఉసిరికాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని వాటితో పాటు ఒక 2 టమాటాలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకుని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. వీటిని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని అడుగు మందంగా ఉండే పాత్ర పెట్టుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు నూనె వేసుకుని కొన్ని మెంతులు, కొద్దిగా ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు తాలింపంతా వేగిపోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ అంతా వేసేసుకుని ఒక నిమిషం పాటు కొంచెం పచ్చివాసన పోయాక వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకుని వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకుని దానిలో తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని ఒక అరకప్పు కందిపప్పుని ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. దాన్ని వేసేసుకోవాలి. మెత్తగా మెత్తిపేసేసుకుని కందిపప్పు కూడా వేసేసుకుని బాగా మరిగించుకోవాలి. మరీ ఎక్కువసేపు మరిగించడం అవసరం లేదు, ఒక 5-6 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకునే లాస్ట్లో చూడండి ఈ విధంగా ఉంటుంది. మనకి బాగా పలచగానే ఉండదు, బాగా చిక్కగా ఉండదు. మనం ఇది తయారు చేసుకుంటాం కూడా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. అంతేనండి. మరి హెల్తీ ఉసిరికాయ పప్పుచారు ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేయట్లేదు ఎవరును, లైక్ చేసి మీ సపోర్ట్ అందివ్వండి. Please subscribe.